Welcome to our channel. ఈ నెల 16వ తేదీ నుంచి ఈ రాశుల వారికి సుడి తిరగబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూనే ఉంటాయి. ఇలా సంచరించే క్రమంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలిగించడంతో పాటు అద్భుతమైన యోగాలు కూడా ఏర్పరుస్తూ ఉంటాయి. మరికొన్ని రాశులకు మాత్రం వారు చేసుకున్న కర్మల ఆధారంగా చెడు ప్రయోజనాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ నెల 16వ తేదీన వృశ్చిక రాశిలో ప్రత్యేకంగా సంచారం చేయబోతున్న గ్రహాల రాకుమారుడు బుధుడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. ఏ రాశి వారికి ఏ విధంగా వరిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి సానుకూల ఫలితాలు అందుతాయి. కుటుంబ జీవితం ఆనందంగా గడుస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై మనసు మొగ్గుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. వ్యాపారస్తులకు వృత్తిలో ఉన్న వారికి ఇది అనుకూల సమయము. కుటుంబం కోసం ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి వెనుకాడరు. మిథున రాశి వారికి ఆర్థికంగా బలోపేతం అవుతారు. పూర్వీకుల నుంచి వస్తున్న ఆస్తి కలిసి వస్తుంది. వ్యాపారంలో వృత్తిలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ అభివృద్ధికి బాటలు వేస్తాయి. ఈ యొక్క సమయం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని విజయాలు అందుకుంటారు. వ్యాపారస్తులు మాత్రం ఇతరులు నమ్మకూడదు. మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ ఆలోచన ప్రకారమే పనులు చేయాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అయితే ఎవరిని డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఇస్తే అవి తిరిగి రావు. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగాల అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. పనుల్లో ఇతరుల నుంచి, స్నేహితుల నుంచి మంచి సహాయ సహకారాలు అందిస్తారు. ఇది మీకు సక్సెస్ ఇస్తుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఇక తిరుగులేని రోజులు రాబోతున్నాయి. ఇది మంచి సమయం. ఆర్థికంగా స్థిరపడతారు. పనిచేయడానికి ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగించుకొని విజయం మీ వెనకతల రాబోతుంది. జీవిత భాగస్వామితో వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. తోటి ఉద్యోగుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.